గంజాయి కట్టడి కోసం ప్రత్యేక చర్యలు చేపట్టినట్టు ఈస్ట్ డీఎస్పీ అజీజ్ తెలిపారు. గుంటూరు రిజిస్టర్ సబ్ డివిజన్ పరిధిలోని లాలాపేట్, కొత్తపేట, పాత గుంటూరు పోలీస్ స్టేషన్ల పరిధిలో గంజాయి త్రాగేవారు, గంజాయి అమ్మేవారు ఎక్కువగానే ఉన్నట్లు నా దృష్టికి వచ్చిందని, గంజాయి నిర్మూలనకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు ఈస్ట్ డీఎస్పీ అజీజ్ మీడియాకు వెల్లడించారు.
దీని గురించి ఈ గుంటూరు మా సబ్ డివిజన్ పరిధిలో ఈ గంజాయి కొంచెం చాలామంది అమ్ముతున్నారని, దాని ద్వారా యూత్ చాలామంది చెడిపోతున్నారని తెలిసింది. దీని మీద ఇన్ఫర్మేషన్ పెట్టాము. నేను ఒకటి చెప్తున్నాను, గంజాయి అమ్మే వాళ్ళకి చెప్తున్నాను, తాగే వాళ్ళకి కానీ ప్రజలకు కూడా చెప్తున్నాను. దాని ఈ మన బ్రాందీ విస్కీల కంటే ఈ గంజాయిని చాలా ప్రమాదకరమైంది. వాళ్ళు ఈ తాగిన తర్వాత మత్తులో మర్డర్ చేయొచ్చు, వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకోవచ్చు. ఇవన్నీ మెంటల్గా వాళ్ళ మీ ప్రభావం దాని మీద చేస్తుంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తమై ఉండండి. మీరు కూడా పోలీస్ సహకారం చేసి ఎవరెవరు అమ్ముతున్నారో మాకు సమాచారం ఇవ్వండి. మేము దాని మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాము. ఆల్రెడీ మేము ఈ ఎవరెవరు అమ్ముతున్నారో సమాచారం సేకరిస్తున్నాము. త్వరలోనే రైడ్ చేయడం జరుగుతుంది. మేము రైడ్ చేసి కేసు పెడితే మీరు సంపాదించిన దానికంటే మీరు ఆస్తులు ఆ కోర్టు నుంచి కేసు బయటపడాలంటే చాలా కష్టము, చాలా చాలా డబ్బుగా మీరు నష్టపోతారు. అట్లాగే జైలు శిక్షలు కూడా తప్పకుండా పడతాయి. కాబట్టి ఇంకొకసారి నేను హెచ్చరిస్తున్నాను, తప్పకుండా మేము రైడ్ చేస్తాము, కేసులు పెడతాము. గంజాయి కేసులో ఒకసారి ఇరుక్కున్నారంటే వాడి జీవితం నాశనం అయిపోతుంది. పెళ్ళాం బిడ్డలు వీధిని పడాల్సి వస్తుంది. మీ పెళ్ళాం బిడ్డల్ని వీధిని పడేయాలనుకుంటే మీరు గంజాయి అమ్మండి. తర్వాత మీ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, కఠినమైన చర్యలు చేసుకుంటాం. అట్లాగే ఈ సమాచారం మీరు కొంతమంది కొన్ని గొడవలు జరిగినప్పుడు ప్రజలు ఏం చేస్తారంటే తెలియక 100కు డైల్ చేస్తారు. పోలీస్ 100 అని డైల్ చేస్తున్నారు. 100 డైల్ ఇప్పుడు లేదు. 112 చేయండి, 112 చేయండి. 100 చేస్తే మీకు రిప్లై రాదు. పోలీసులు మీకు మాకు రెస్పాన్స్ లేదు అనుకుంటున్నారు పబ్లిక్. కానీ ఇప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయినాక 100 అటు పోయింది. మీకు 112కి ఫోన్ చేయండి, 112 ఫోన్ చేయండి. మీకు దాని ద్వారా మీకు సహాయం, పోలీస్ సహాయం అందుతుంది.